అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. భూమన కరుణాకర్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. సో టీటీడీ ఇష్యూకి సంబంధించి, దానికి సంబంధించి ఆయన హాజరవుతారు విచారణకి. మరి ఎలాంటి కీలక పరిణామాలు జరగబోతున్నాయో మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankam Rao గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
ఏంటి సార్, భూమన ఇష్యూ మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చింది. ఈసారన్నా ఏమన్నా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి ఒక ప్రత్యేకమైన అజెండాతోటి ముందుకెళ్తున్నాడు. ఒక రకంగా అతని ట్రాప్లో ప్రభుత్వం టీటీడీ పడిందని అయితే నేను భావిస్తున్నాను నిస్సందేహంగా. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా తప్పైనా ఒప్పైనా ప్రజల నోళ్లలో నానాల. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి చేస్తున్న పరిస్థితి అదే. ఎందుకంటే అంత ఘోరాతి ఘోరంగా ఎవరు ఓడిపోలేదు తిరుపతిలో. అతను 2 పర్యాయాలు శాసనసభ్యుడయ్యాడు, 2 పర్యాయాలు తిరుపతి దేవస్థానానికి చైర్మన్ అయ్యాడు, 3 పర్యాయాలు ఆ పాలక మండలిలో సభ్యుడిగా కూడా వ్యవహరించాడు. అలాంటి వ్యక్తికి ఇవన్నీ తెలియవని అనుకుంటే పిచ్చి పొరపాటు.
అవును,
నిస్సందేహంగా ఇవన్నీ తెలుసు, తప్పు మాట్లాడుతున్నాను అన్న సంగతి తెలుసు, తప్పులు జరిగినాయి అన్న సంగతి అతనికి తెలుసు. అయినా సరే ప్రజలు చర్చించుకోకుండా ఈరోజు అతని గురించి చర్చించుకుంటున్నారు కదా. అంటే అతన్ని ప్రజలు మర్చిపోకుండా చేయటం కోసం అతను ప్రత్యేకంగా ఇలాంటి పందా ఎన్నుకున్నాడని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇప్పటికే ఆలస్యమైంది. టీటీడీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అతని మీద చర్యలు తీసుకునే విషయంలో ఇప్పటికే చాలా అభియోగాలు మోపిన తర్వాత కూడా ఆలస్యమైందని అయితే నేను భావిస్తున్నా. ఇప్పుడు ఈరోజు వివరణ కోరుతున్నారు, నా 41 నోటీస్ ఇచ్చారు, వివరణ కోరుతున్నాడు. ఎందుకంటే హిందూ ధర్మం గురించి అతను ఒక్కడే హిందూ ధర్మ పరిరక్షకుడు అన్నట్టుగా భావిస్తూ ఇప్పుడున్నటువంటి పాలక మండలి, ముఖ్యంగా బిఆర్ నాయుడు గారు, అలాగే ఈ ప్రభుత్వం హిందూ వ్యతిరేక భావజాలంతో నడుస్తుందని, నడిపిస్తుందని, అలాగే మన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారని, కాబట్టి దీన్ని నేను ప్రశ్నిస్తూనే ఉంటాను, ఎన్ని రోజులైనా దీన్ని ప్రశ్నిస్తూనే ఉంటాను అని చెప్పని, అతను ఒక్కడే స్వచ్ఛమైన హిందూ అయినట్టు, హిందువులు మొత్తాన్ని అతనే వాళ్ళ తరపున భుజాన్ని వేసుకొని ముందుకొచ్చి పోరాటం చేస్తున్నట్టు ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నాడు. గతంలో చూసాము, గోవుల మరణం సంభవించినప్పుడు కావచ్చు, లేకపోతే మొన్న జరిగినటువంటి చంద్రగ్రహణం దానికి సంబంధించింది కావచ్చు, చాలా స్పష్టంగా చూస్తూనే ఉన్నాం. అతను వాళ్ళ అబ్బాయిని ఏ అర్హతతోటి, అతను పాలక మండల సభ్యుడు కాదు, మరి ఆ అధికారి కాదు, ఏ అర్హతతోటి ఆ రోజు గర్భగుడిలో శుద్ధి చేసే కార్యక్రమంలో అతను పాల్గొన్నాడు. ఇప్పటికీ వివరణ ఇవ్వలేదు, ఇచ్చే శక్తి అతనికి లేదు. దాని గురించి పట్టించుకోకుండా మరో కొత్త అంశాన్ని వారానికి 10 రోజులకి కొత్త అంశాన్ని బయటికి తీసుకొస్తూ, చంద్రగ్రహణం రోజు మామూలుగా విలేకరు ఏదైతే ఉన్నాడో శేషాద్రి నాయుడు, అతనికి సంబంధించినటువంటి విజువల్స్ అతను అత్యుత్సాహంతో బైక్ తాళాలు ఆ తాళాల దగ్గర పెట్టుకొని, తాళం కప్ప దగ్గర పెట్టుకొని చూపించిన దాన్ని బట్టి అతనే తాళం వేసినట్టు అతను చిత్రీకరిస్తూ, కానీ అక్కడ ఆరుగురు ఉన్నారు, వివిధ పత్రికలకు సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ సాక్షి అతను కూడా ఉన్నాడు. అయినా సరే ఇవన్నీ బయట పెడతారని సంగతి అతనికి తెలిసినా కూడా ఎందుకు మాట్లాడాడంటే 4 రోజులు అతని గురించే మాట్లాడుకున్నారు కదా. అదే అప్పుడు అతనికి కావాల్సింది, అదే అతనికి కావాల్సింది. తప్పైనా ఒప్పైనా ప్రజల మధ్య నానాలి. ఎందుకంటే జైల్లో ఉండా కూడా నామినేషన్ వేసే అవకాశం భారతదేశంలో ఉందిగా.
అవును
కాబట్టి హిందువుల కోసం పోరాడుతున్నాననే బిల్డప్ ఇవ్వడంతో పాటు ప్రజల్లో అతను నానుతున్నాడు, ప్రజలు అతని గురించే మాట్లాడుకుంటున్నారు, అదే అతనికి కూడా కావాల్సింది. ఆ విధంగా ముందుకెళ్తున్నాడు. ఇదే మొట్టమొదటి కనుక చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు.
అవును.
కానీ అతను మొట్టమొదటి నుంచి కూడా ఇదే ఇలాంటి అభియోగాలు మోపేటప్పుడే తీవ్రమైన చర్యలు తీసుకొని అప్పుడే కనుక అతను కనుక కారాగారంలో కూర్చోబెట్టినట్టయితే ఇంత హడావుడి అయితే ఉండేది కాదు. వీళ్ళు చూద్దాం చూద్దాం ఇంకా చాలా అంశాలు బయటకు వస్తున్నాయి, నెయ్యి అంశం బయటకు వస్తుంది, అలాగే మామూలుగా తుడాలో దాని గురించి బయటకు వస్తున్నాయి, టీడీఆర్ బాండ్ల విషయాలు బయటకు వస్తున్నాయి, అలాగే గోమాతలు చనిపోయిన విషయంలో బయటకు వస్తున్నాయి, వాళ్ళ బంధువే ఆ రోజు ఉన్నాడు, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఏదో ఒక అంశంలో అతను అదుపులో తీసుకుందాం నిదానంగా అని చెప్పని వీళ్ళు భావిస్తూ ఉన్నారు. కానీ అతను కావాల్సింది ఇది కాదు. ఇప్పుడు 2022లో మామూలుగా అక్కడ ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించింది గూగుల్ టేక్అవుట్ కూడా ఈరోజు బయటపెట్టారు. ఆ రోజు అక్కడ ఏ పరిస్థితి ఉంది, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని శుభ్రం చేస్తే అక్కడ శనేశ్వరుడి విగ్రహం బయటపడింది. ఆ శనేశ్వరుడి విగ్రహం ఎవరు తయారు చేయమన్నారు అంటే బెంగళూరు వాసి తయారు చేయమన్నాడు. డబ్బులు కూడా ఇచ్చారు శిల్పులకి. కాకపోతే వాళ్ళు అతను చనిపోవటం, వీళ్ళు పూర్తి చేయకుండా ఉండటం, అక్కడ అలిపిరి సంఘటన జరగటం, చంద్రబాబు నాయుడు గారి వాహనానికి బాంబులు పెట్టి పేల్చేసిన సందర్భంగా దాన్ని ఖాళీ చేయించిన ఉదంతంలో వీళ్ళను కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించారు. చిన్న చిన్న ఎత్తుకెళ్ళారు, 50ని వదిలేశారు. దాని మీద చెత్త చెదారం మొత్తం వేసి ఇప్పుడు దాకా దాన్ని ఒక అడవిలాగా తయారు చేశారు అక్కడ. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మొన్న అవన్నీ శుభ్రం చేశారు కాబట్టి అది బయటపడింది. విష్ణుదేవుడిదా లేకపోతే శనేశ్వరుడిదా తెలియకుండా తెలియని వ్యక్తి అయితే కాదు అతను. కానీ ఏదో ఒక అంశాన్ని గురించి మాట్లాడాలి. మామూలుగా మనకు తెలిసినంత వరకు ఏదన్నా మూల విరాట్ని తయారు చేసుకుంటే మనం దాన్ని పూజలు చేసిన తర్వాత, ప్రతిష్ఠ చేసిన తర్వాత మాత్రమే పూజలు చేయడం చేస్తాం. మరి నిన్న అక్కడ పడిపోయిన దానికి అక్కడికి వెళ్ళి పూజలు చేశాడంటే తెలియక కాదు కదా అతను.
అంతే కదా.
అంటే హిందువుల్ని ఇంకా నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నాడు, అతని మీద ఉన్న అపవాదును తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, తను క్రిస్టియన్ కాదు అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నల్లరాయి చెప్పులు తీసుకుని కొట్టండి అని చెప్పింది అతనే అయినా కూడా దాని నుంచి ఇప్పుడు హిందూ పరిరక్షకుడుగా మారాడు అని చెప్పుకోవడం కోసం అతను ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో అతను విజయవంతం అవుతున్నాడు. కాకపోతే ఏంటంటే ఇలాంటివన్నీ దొరికి ఇంకా అబ్బాసు పాలవుతున్నాడు. అయినా సరే అతను ప్రచారం కావాలి కాబట్టి ఆ విధంగానే ఉంటున్నాడు అని అయితే నేను భావిస్తున్నాను.
మొదటి నుంచి ఈ భూమన విషయంలో బిఆర్ నాయుడు గారు టార్గెట్ చేస్తున్నారు అనేది వైసీపీ వాళ్ళ అతను సార్.
బిఆర్ నాయుడు గారిని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ చేస్తుందే భూమన కరుణాకర్ రెడ్డి. రెండోది, అతను చేసినటువంటి అవినీతి, అతను చేసినటువంటి దోపిడీకి సంబంధించిన అంశాలన్నీ వీళ్ళు బయటకు తీసుకొస్తున్నారు ఒక్కోటి ఒక్కోటి. అందువల్ల మొట్టమొదటినే అతను లోకల్ కాబట్టి బిఆర్ నాయుడు గారు చేతిలో ఒక ప్రసార మాధ్యమం ఉంది కాబట్టి ఏ విషయాన్నన్నా బయటకు తీయాలంటే కూలంకుషంగా పరిశోధించి బయటికి తీస్తారు కాబట్టి, వీళ్ళు చేసిన తప్పులు అవినీతుల గురించి వాళ్ళ కుంభకోణాల గురించి వాళ్ళ క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఆయన్ని బిఆర్ నాయుడు అనే వ్యక్తి సమర్థుడు, ఇలా అంతు చూస్తాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టిన పట్టు వదలకుండా అతను ముందుకెళ్తాడు కాబట్టి, అతని గురించి క్షుణ్ణంగా ఇలా తెలుసు కాబట్టి ఆయన నియామకం చేయకుండా ఉండాలని చెప్పి వీళ్ళు మొట్టమొదటి ప్రయత్నం
ఆయన మీద విషప్రచారం కూడా చేశారు.
చేశారు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు అతని మీద నమ్మకంతో బిఆర్ నాయుడు గారికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ధర్మకర్తల మండలిగా, పాలక మండలిగా ఈరోజు ఆయనకి అవకాశం కలగజేశాడు. కలగజేసిన కాడి నుంచి అక్కడ వీళ్ళు చేసినటువంటి అపవిత్రమైన పనులన్నింటినీ తొలగిస్తూ పరిశుభ్రంగా ఈరోజు మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ఆయన అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లన్నీ సరిదిద్దే క్రమంలో ముందుకెళ్తున్నాడు. అలాగే వీళ్ళు చేసినటువంటి అవినీతికి, టికెట్లు అమ్ముకున్న విధానాలకి, చైర్మన్గా వీళ్ళు చేసినటువంటి నిర్వాహకాలన్నింటినీ కూడా ఒక్కోటి బయటికి తీసుకొస్తున్నాడు. ఈరోజు వెంగమాంబ అన్నప్రసాదంలో వినూత్నమైన మార్పులు తీసుకొచ్చారు. పరిశుభ్రంగా చక్కని భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు భక్తులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. గతంలో 60,000 మంది వెళ్తే ఈరోజు 80,000 మంది వెళ్ళగలుగుతున్నారు. గతంలో 36 గంటలు పడితే ఈరోజు 13 గంటలకే బయటకు వస్తున్నారు. ఇన్ని ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే విఐపీల సందర్శనం కూడా కుదించాడు, సమయాన్ని కూడా మార్చారు. సామాన్య భక్తులకు ఇబ్బంది లేకుండా చూడాలని ప్రయత్నం చేస్తున్నాడు. సామాన్య భక్తులే మాకు ముఖ్యం, విఐపీలు కాదన్న ఉదంతంతో ఆయన ముందుకెళ్తానే ఉన్నాడు. సంస్కరణలు తీసుకొస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి రోజుకొక విధంగా ఆయన మీద అభియోగాలు మోపాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఆయన సమర్థవంతంగా తిప్పికొడుతున్నాడు. గతంలో లాగా ఇంతకు ముందులాగా ఎవరు ఏ చైర్మన్గా కూడా ఆ విధంగా మాట్లాడలేదు కదా. ఫస్ట్ టైము ఆయన ధైర్యంగా దమ్ముగా మాట్లాడుతున్నాడంటే ఆయన దగ్గర నిజాయితీ ఉండబట్టి ఆయన సేవ చేయడానికి వచ్చాడు. ఒక రూపాయి కూడా ప్రజలు ఇచ్చే కానుకల రూపేణా వచ్చే డబ్బుల్ని ఖర్చు పెట్టుకోవడం ఇష్టం లేక, నా ఆర్థిక ఇబ్బందులు ఏవి లేవు కాబట్టి అతని ఖర్చులు ఆయనే పెట్టుకుంటూ ఈరోజు అక్కడ బాధ్యతలు నిర్వహిస్తూ పారదర్శకంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి సౌకర్యాలు ఏర్పాటు చేసే క్రమంలో ఆయన ముందుకెళ్తున్నాడు.
సార్, భూమన విషయంలో ఒకటి క్లారిటీ చెప్పండి. ఆయన్ని క్రిస్టియన్గా ప్రూవ్ చేయడం కావచ్చా, లేకపోతే ప్రభుత్వం ఇంటెన్షన్ అరెస్ట్ చేయడమా పక్కా ఆధారాలతో?
అతను పక్కా ఆధారాలతో అతను చేసినటువంటి దోపిడీలు, దొంగతనాలన్నీ వెలుగు చూపించేసి ఆధారాలతో అదుపు తీసుకోవడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అతని మతంతో ఇక్కడ సంబంధం లేదు.
Yeah, thank you sir. So ఇది అంకంరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.